Hi friends, welcome to Priya channel. ఈ వర్షాలేమో కానీ క్రేవింగ్స్ ఎక్కువైపోతున్నాయి కదండి. బయట చల్లగా వర్షం వస్తున్నప్పుడల్లా వేడి వేడిగా ఏదో తినాలనిపిస్తుంది. ఇప్పుడు కూడా ఏదో అనిపించి టీ కాఫీ ఎందుకులే అని వేడిగా సూప్ ఏదైనా ట్రై చేద్దామని అనిపించింది. దానికోసం క్యారెట్ కట్ చేస్తున్నా. ఈ వెజిటేబుల్ కటింగ్ కూడా ఒక ఆర్టే కదండి. ఎట్లా పడితే అట్లా కట్ చేయకుండా అన్నీ ఈవెన్గా కట్ చేసుకోవడం. ఇలాగ క్యూబ్స్గా కట్ చేసుకున్నారు. ఇప్పుడు ఎల్లిపాయలు, ఓకే, ఎల్లిపాయలు కూడా మీకు ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి. అలాగే కొత్తిమీర కూడా మీకు ఎంత వీలైతే అంత స్మాల్గా చాప్ చేసుకోండి. స్వీట్ కార్న్ కొన్ని కోర్స్గా మిక్సీ పట్టుకుందాం. పక్కన నుంచి కొన్ని పక్కన ఉంచుకోవాలి. ఒక రౌండ్ అట్లా ఆన్ ఆఫ్ చేస్తే సరిపోతుంది, మరి పేస్ట్ లాగా చేసుకోవద్దు. సూప్ చేయడానికి ఫస్ట్ గిన్నె పెట్టుకొని కొంచెం అట్లా ఆయిల్ వేసుకోండి. జస్ట్ క్యారెట్ ముక్కలను ఎల్లిపాయలు జస్ట్ వేయడానికి, పచ్చి వాసన పోయేంత వరకు వేయించడానికి మాత్రమే. క్యారెట్, ఎల్లిపాయలు వేగినాక పేస్ట్ చేసుకున్న sweet corn, half litre water, side ఉంచుకున్నటువంటి corn కూడా ఇందులో వేసేయాలి. కరివేపాకు, కొంచెం కొత్తిమీర, మన కారం ఏమి వేయట్లేదు కాబట్టి పెప్పర్ పౌడర్, రుచికి సరిపడా సాల్ట్, ఇవన్నీ వేసి ఒక 5 నిమిషాలు బాయిల్ చేసుకోవాలి. ఓకే అండి, సూప్ బాయిల్ అవుతుంది కదా. 2 చెంచాల కార్న్ఫ్లవర్ తీసుకొని థిక్నెస్ కోసము కొంచెం దీంట్లో వేసుకోవాలి. ఒక 2 మినిట్స్ ఉంచాలి. ఇంత ఫైన్గా చాప్ చేసుకున్న అల్లం. ఓకే అండి, ఫైనల్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. దీంట్లోకి ఇంకా బీన్స్ వేసుకోవచ్చు, పచ్చి బఠానీ వేసుకోవచ్చు, క్యాబేజ్ ఇట్లా వేసుకోవచ్చు. ఇదండి వేడి వేడి స్వీట్ కార్న్ సూప్ అనమాట. నచ్చిందా? మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye, thank you watching.